ఇప్పుడు మనం చంద్రశేఖరరావు కథల గురించి మాట్లాడుకుందాం. జీవితాన్ని అధ్యయనం చేయడానికి నేను ఎంచుకున్న ప్రక్రియ కథ. కథ నాకు ప్రపంచానికి మధ్య ఒక కామెంటేటర్లా నిలబడి నన్ను విద్యావంతుడిని చేసింది. నాలోనికి తొంగి చూసుకోవడానికి అవసరమైనప్పుడు చూపునిచ్చింది. ఫ్రెండ్, ఫిలాసఫర్, గైడ్ అంటామే, అట్లాంటి ఆత్మీయమైన అనుభూతిలా నన్ను స్పృశించింది కథ. ఇవి ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తన మొదటి కవితా సంపుటి జీవనికి స్వాగతంలో చంద్రశేఖరరావు రాసుకున్న ముందు మాటలోని. ఈ చంద్రశేఖరరావు ఎవరో అప్పటికి నాకు ఇంకా తెలియదు. తొంభై నాలుగు పుస్తకం వేసినప్పటికీ తొంభై ఒకటి నుంచే కథలు రాయటం మొదలుపెట్టాడు ఆయన. నిజంగా చెప్పాలంటే తొంభై ఒకటిలో ఆంధ్రజ్యోతి దీపావళి సంచికలో నన్ను ఒక కథ గొప్పగా ఆకట్టుకుంది. చాలా పెద్ద కథ అది. ఇంత పెద్ద కథ వేయగలమా మన సంపుటంలో అని అనుకున్నాను. కానీ వేయక తప్పనటువంటి కథ. ఎందుకంటే జీవని దాని పేరు. అయ్యా అసలు ఆ మాటలు, ఆ డైలాగ్స్, దాంట్లో వాడిన పదాలు, పదబంధాలు ఇవన్నీ నన్ను ఎక్కడికో లాక్కెళ్ళిపోయినాయి. అన్నిటికంటే ముఖ్యంగా చివరిలో ఒక స్పాస్టిక్ చైల్డ్ని గురించిన కథ అది. అయితే ఆ కథలో ఆ చిన్నపిల్లల మనస్తత్వం గురించి, చిన్నపిల్లని తండ్రి ఈసరించుకోవడం, తల్లి దగ్గరుండి పెంచడం ఇవన్నీ చేస్తుంది. ఆ చేసిన తర్వాత పిల్లకి పెద్దగా చదువు అయితే రాదు కానీ గొప్ప ఆర్టిస్ట్ అవుతుంది. ఆర్టిస్ట్ అయిన తర్వాత ప్రపంచం అంతా అమ్మాయిని పొగుడుతుంది. పొగుడుతున్న ప్రాసెస్లో ఒక ఇంటర్వ్యూ జరుగుతుంది. ఇంటర్వ్యూ జరుగుతున్న ప్రాసెస్లో ఒక టీవీ ఆయన అడుగుతాడు, మీ అమ్మ నాన్న నీకు చాలా ప్రోత్సాహం ఇచ్చారు కదా నీకు ఇంత స్థాయికి రావడానికి అని. అప్పుడు ఆ పాప ఒక మాట అంటుంది, నాకు అమ్మే ఉంది నాన్న లేడు అంటుంది. ఈ వాక్యం నన్ను పట్టించింది ఆ రోజు. అంటే మొత్తం కథ అంతా చదవటం ఒక ఎత్తు, ఈ ఈ ఒక్క వాక్యమే ఒక ఎత్తు. ఇలా పట్టించింది ఈ కథా రచయిత ఎవరబ్బా, ఇంత సడన్ గా ఒక్కసారిగా కథా ప్రపంచంలో గూడుపడ్డ ఈ రచయిత ఎవరు అని చెప్పి ఆలోచించి నేను కథ తీసుకోవాలని డిసైడ్ చేసుకుని కథా రచయిత ఎక్కడున్నాడని వెతికి పట్టుకుంటే ఆయన ఎవరో ఒక ఆయన చెప్పాడు, రైల్వే స్టేషన్లో ఉంటారు సార్ ఆయన, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో పెద్ద ఆఫీసర్ సార్ ఆయన అన్నాడు. నేను పిచ్చోళ్ళలాగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వెళ్ళి, ఏమండి ఇక్కడ చంద్రశేఖరరావు గారు డాక్టర్ అని ఒక ఆయన ఉంటారు, డాక్టర్లు ఇక్కడ ఎందుకు ఉంటారు సార్ అన్నాడు ఒక రైల్వే ఆఫీసర్ ఎక్సెక్కింగా కొంచెం. అలా కాదండి, ఆయన మరి డాక్టర్ వి చంద్రశేఖరం కథలు రాస్తారండి, డెబ్బై ఇక్కడ ఎవరు లేరండి అన్నాడు. తర్వాత నెమ్మదిగా పట్టుకుంటే తెలిసింది ఏంటంటే he is M B B S doctor but I R A S officer, రైలు నిలయంలో పెద్ద ఉద్యోగంలో ఉండేవాడు అప్పుడు ఆయన. అట్లా నాకు చంద్రశేఖరరావుతో పరిచయం అయింది. అక్కడి నుంచి ఆయన అతుక్కుపోయినట్టే. అంటే ఆయన అతుక్కుపోవడం వ్యక్తిగతంగా నాకు పరిచయం కంటే కూడా ఆయన ఏ కథ రాసినా దాన్ని ఫాలో అవటం, ఏ కథ రాసినా చదవటం, చదివి పలవరించడం. దాదాపుగా మేము ఇప్పటి వరకు ముప్పై సంవత్సరాల్లో వేసిన ముప్పై కథా సంపుటాల్లోనూ పదమూడు కథలు చంద్రశేఖరరావు ఉన్నాయి. బహుశా ఇది రికార్డ్ బ్రేకు. మళ్ళీ అన్ని కథలు మేము వేసినవి తర్వాత నరేంద్రదే పదో పదకొండో వేసాం అంతే. చంద్రశేఖరరావు అన్ని ఎక్కువ కథలు వేసాం. ఇంకా గట్టిగా మాట్లాడితే నా పర్సనల్ గా నా అభిప్రాయం, కనీసం ఇంకా మూడు నాలుగు కథలు మేము తీసుకోలేందుకు నేను ఎప్పుడూ బాధపడుతుంటా. అందుట్లో ముఖ్యమైనది మోహ ఋతువు అనే ఒక కథ ఉంది. అది ఎప్పుడో ద్రోహవృక్షం అనే కథల సంపుటిలో ఉంటుంది. అది ఆ అది నిజంగా ఏ కాలంలో అయినా సరే, హిట్లర్ కాలం నుంచి ఇవాల్టి వరకు ఏ కాలంలో అయినా సరే పాలకులకు కళాకారులకి ఉండాల్సిన సంబంధాన్ని నిర్వచించే కథ లాంటిది. ఎందుకంటే నాకు మెఫిస్టో అని ఒక షేక్స్పియరియన్ క్యారెక్టర్తో ఇస్తవాన్ జాబో అనే ఒక ఆయన ఒక సినిమా తీశాడు. హంగేరియన్ డైరెక్టర్ ఆయన. బుడాపెస్ట్ టైల్స్, తర్వాత కర్నల్ రిడిల్స్, ఇట్లాంటి సినిమా, కర్నల్ రిడిల్ అని ఇట్లాంటి సినిమాలు తీశాడు. కాన్ఫిడెన్స్ ఇట్లాంటి. దాంట్లో మెఫిస్టో అనే సినిమాలో హిట్లర్కి ఒక గొప్ప కళాకారుడు, కమ్యూనిస్ట్ కళాకారుడు అనుకోకుండా హిట్లర్కి దగ్గర అయ్యి గోబెల్ పెద్ద పదవి ఇస్తే ప్రపంచం మొత్తాన్ని నేను మార్చగలను అనుకున్న భ్రమల్లో ఉండి చివరికి నీ పని నువ్వు చేసుకో అని గోబెల్స్ అంటే బాధపడిపోయి సఫకేషన్ ఫీల్ అయ్యి ఆ పదవిలో ఉండలేక ఆ ఒక విచిత్రమైన పరిస్థితిలోకి నెట్టబడుతున్న ఆ పరిస్థితి ఆ ఆ సినిమా అంతా సరిగ్గా అట్లాంటిదే మోహ ఋతువు కథ. దాని బహుశా ఈయన చంద్రశేఖరరావు గారి దగ్గర గొప్ప లక్షణం ఏంటంటే, మామూలుగా ఆయన విపరీతంగా పుస్తకాలు చదివేవాడు. ముఖ్యంగా ఫిక్షన్, ప్రపంచ దేశాల్లో వచ్చిన కొత్త పుస్తకాలు, గ్రాంటా అనే పుస్తకం ఆయన దగ్గరే చూశాను నేను, కథల సంపుటి, ఇలా అనేక పుస్తకాలు ప్రపంచ దేశాలు. అలాగే ఆఫ్రికన్ రైటర్స్ అంటే చాలా ఇష్టం ఆయనకి. ఆఫ్రికన్ రైటర్స్ ని కొన్ని సందర్భాల్లో అయితే చాలా మంది అంటుంటారు ఆఫ్రికన్ రైటర్స్ ని కొన్ని థాట్స్ ని యాజ్ it is గా తీసుకున్నాడు, తీసుకుంటే తీసుకుని ఉండొచ్చేమో కానీ బట్ అట్లా విపరీతంగా చదువుతాడు ఆయన. అంతేగా, చదవటమే కాదు, ప్రపంచ సినిమాలు చూస్తాడు, ప్రపంచంలో ఉన్న గొప్ప ఆర్టిస్టుల బొమ్మల్ని సేకరించేవాడు, గొప్ప సంగీతాన్ని సేకరించేవాడు. ఇలా అనేకమైన లక్షణాలు ఉన్నటువంటి మనిషి గొప్ప రచయిత కూడా. ఆ కథని మోహ ఋతువు అనే కథ రాశాడు ఆయన. దాదాపు ఇట్లాంటిది. ఇవాళ ప్రభుత్వాలతో అంటగాగుతున్న, ప్రభుత్వాలకు దగ్గరగా సేవలు చేస్తున్న, ప్రభుత్వాలకి అడుగులకు మడుగులొత్తుతున్న రచయితలు ఎవరనుంటే ఆ కథ చదివి తీరాల్సింది తప్పనిసరిగా. అంత అద్భుతమైన కథ రాశాడు. సరే, ఇప్పుడు ఆ కథ గురించి కాదు కానీ చంద్రశేఖరరావు రాసింది డెబ్బై కథలు, ఎక్కువ లేవు నిజానికి. దాదాపు ముప్పై ఏళ్ళు కథలు రాశాడు. ముప్పై ఏళ్ళు డెబ్బై కథలు రాయటం అంటే సంవత్సరానికి ఒకటి రెండు కథలు అంతే కదా మాక్సిమం. మహా అయితే ఒక మూడు నవలలు రాశాడు. ఆకుపచ్చ లోకం ఒకటి, నల్లమిరియం చెట్టు ఒకటి, ఐదు హంసలు ఒకటి. అన్నీ అన్ని అన్ని గొప్ప నవలలే. అందులో నల్లమిరియం చెట్టు నవలైతే మనం ఊపేస్తుంది నిజంగా. ఆ సరే, ఆ నవల సంగతి కాసేపు పక్కన పెడితే డెబ్బై కథలు రాసి తెలుగు కథా ప్రపంచంలో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి ఏకైక వ్యక్తి చంద్రశేఖరరావు అని నేను అనుకుంటున్నాను. అంటే ఇరవై కథలు రాసి ముప్పై కథలు రాసిన చిరస్థాయిగా నిలిచిపోయిన చాసో లాంటి వాళ్ళు లేరా, ఆరు కథలు రాసి చిరస్థాయిగా నిలిచిపోయిన గురజాడ లాంటి వాళ్ళు లేరంటే ఉన్నారు, లేరని కానీ కాదు. కానీ ఈ ఆధునిక ప్రపంచంలో కేవలం డెబ్బై కథలతోనే, అంటే ఒక్కొక్క కథ ఒక్కొక్కటి. నిజంగా చెప్పాలంటే ఆయన కథల్లో పాత్రలు, సంభాషణలు, తర్వాత వస్తువేంటి, ఇవన్నీ అడిగారు అనుకోండి మీరు, శైలి ఎలా ఉంటుంది అడిగితే నేను నిజంగా చెప్పలేను. అలా చెప్పడం కూడా సాధ్యం కాదు. ఆయనకి వస్తువు వేరు, శైలి వేరు కాదు. శైలి వస్తువు రెండు కలిసే ఉంటాయి ఆయన ఏ కథ తీసుకున్నా. ఇంకొక విషయం చెప్పాలంటే మరీ ముఖ్యంగా is a commentator of the contemporary political scenario లేదు సోషల్ సినేరియో. జనరల్గా మనకి ఒక విషయం ఏంటంటే, ఎప్పుడైనా ఒక సంఘటన ప్రపంచంలో మనం కలిచివేసే సంఘటన సమాజంలో మన చుట్టూ జరిగితే మొట్టమొదటిగా దాని రిఫ్లెక్షన్ ఎక్కడ వస్తుందంటే కవిత్వంలో వస్తుంది. ఎందుకంటే కవిత్వానికి లాజిక్తో పని ఉండదు. కవిత్వానికి కావాల్సింది ప్రధానంగా నీకు ఎమోషన్. ఎమోషన్ నుంచి కవిత్వం పుట్టుకొస్తుంది. కాబట్టి ఒక సంఘటన చదివి చెలించిపోయి వెంటనే కవిత్వం రాసేస్తాం. తర్వాత వచ్చేది కథలు. అవి కొంచెం నిలకడగా వచ్చాక, ఒక నెల గడిచాక, రెండు నెలలు గడిచాక ఆ సంఘటన వెనక ముందు ఉన్న పరిస్థితులన్నింటినీ కొంచెం జాగ్రత్తగా అధ్యయనం చేశాక, మనం ఏ స్టాండ్ తీసుకోవాలో ఆలోచించాక, ఈ స్టాండ్లో చెబితే మన ప్రజలకి ఉపయోగపడుతుందా లేదా అనేది ఆలోచించుకున్నాక అప్పుడు నెమ్మదిగా రెండు మూడు నెలల తర్వాత కానీ కథలు రావటం మొదలవుతుంది. ఏదైనా తీసుకోండి మీరు. ఇక నవలు రావడానికి అయితే కొన్ని సందర్భాల్లో రెండు మూడు ఏళ్ళు కూడా పట్టదు, ఎందుకంటే నవలకి ఇంకా ఇతివృత్తం పెద్దది కాబట్టి. కానీ చంద్రశేఖరరావులో ఉన్న గొప్పతనం ఏంటంటే, ఇవాళ సంఘటన జరిగిందంటే నెల రోజుల లోపలే, పదిహేను రోజుల లోపలే కథ రాసిన సందర్భం ఉంది. ఎందుకంటే కొన్ని విచిత్రంగా ఇప్పుడు బెల్లి లలిత అని ఒక ఆవిడ్ని అన్యాయంగా చంపేశారు. నయీం అని మీకు తెలిసే ఉంటుంది చాలా మందికి ఈ నయీం అనే దుర్మార్గం గురించి. ఒకప్పుడు నక్సలైట్ గ్రూప్ లో పనిచేసి తర్వాత జైల్లో పోలీసులతో షరీక్ అయ్యి మొత్తం మీద జైల్లో ఉండే బెల్లి లలిత అనే ఒక గొప్ప గాయకురాన్ని చంపేశారు. చంపేసి ఏం చేశారు, పదిహేను ముక్కలుగా శరీరాన్ని విడగొట్టి, అప్పట్లో తెలంగాణలో బాగా సంచలనం సృష్టించిన కేసు అది, ఒక ఇరవై ఏళ్ల క్రితం, తొంభై తొంభై నాలుగు తొంభై ఐదు ప్రాంతాల్లో వేసి ఒక పది పదిహేను చోట్ల శవాల్ని ముక్కలుగా చేసి పడేశారు. అది ఎవరికైనా సరే కదిలిచ్చేస్తుంది అనేది కవిత్వం వెంటనే వచ్చింది. చంద్రశేఖరరావు కూడా వెంటనే కథ రాశాడు. మాయల అంతనే ఒక కథ రాశాడు. ఉదాహరణకి ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాటం వచ్చినప్పుడు మాలలకి మాదిగలకి మధ్యలో సమస్యలు వస్తున్నప్పుడు వెంటనే కథ రాశాడు, ఏమైతే అయింది అన్నట్టుగా. అందులో ద్రోహవృక్షం సంపుట్లో ఆ కథలు ఉంటాయి. ఆ ద్రోహవృక్షం కథ నిజానికి అదే. ఆ అలాగే కాంటెంపరీ పాలిటిక్స్ ముఖ్యంగా మరీ ముఖ్యంగా లంకేష్ పత్రిక అని ఒకటి ఉండేది. ఈ లంకేష్ పత్రికని లంకేష్ నడిపిన తర్వాత, లంకేష్ చనిపోయిన తర్వాత వాళ్ళ అమ్మాయి గౌరీ టేకప్ చేసింది. తర్వాత గౌరీ టేకప్ చేసిన గౌరీకి ఇంకా కొంతమంది ఎడిటర్స్ కి మధ్యలో, వాళ్ళ పార్ట్నర్స్ కి మధ్యలో గొడవలు అయ్యి దాన్ని తీసుకోవాలి, టేక్ ఓవర్ చేసుకోవాలని ప్రయత్నం చేస్తే తీసుకోకుండా ఈ అమ్మాయి గట్టిగా నిలబడినందుకు గౌరీ మీద దాడి చేశారు. దాడి చేస్తే ఈ పత్రిక మూయించాలని ప్రయత్నం చేశారు. ఇది ఏ పత్రికలో పెద్ద న్యూస్ గా రాలా, కొంచెం అక్కడక్కడ సోషల్ కాన్షియస్ ఉన్న వాళ్ళకి అక్కడక్కడ పత్రికల్లో గ్యాదర్ చేసుకుంటే వచ్చిన ఇన్ఫర్మేషన్. ఏదో హిందూ లాంటి వాళ్ళు కొంచెం పెద్ద ఒక చిన్న ఆర్టికల్ రాశారు, గౌరీ లంకేషే రాసిన ఆర్టికల్ కూడా. అలా తెలిసింది తప్ప చిన్న వార్త వచ్చిన దాన్ని ఇదే సంఘటన తీసుకుని మినర్వా పత్రిక కథ రాశాడు. నిజంగా తెలుగు ప్రపంచం, తెలుగు కథా ప్రపంచం ఒక్కసారిగా ఒళ్ళు విదిల్చుకుని కళ్ళు తెరుచుకుని చూసింది ఆ కథని. ఎందుకంటే ఒరి బాబోయ్, ఇది నిన్నగాక మొన్నే కదా జరిగింది, ఇంత వెంటనే ఇంత అద్భుతమైన కథ ఎలా రాయగలిగాడు అని. ఒక్కటి కాదండి, ఎన్నెన్ని సోషల్ కామెంట్. ఒక ఒకవైపు ఉస్మానియా యూనివర్సిటీలో గొడవలు జరిగితే వెంటనే కథ వచ్చేది చంద్రశేఖర్. తెలంగాణ ఆంధ్ర మధ్యలో ప్రత్యేక తెలంగాణ ఉద్యమం ఉధృతంగా సాగుతున్న రోజుల్లో హెచ్ నరసింహయ్య అనే ఒక కథ రాశాడు. ఆ కథ కొంచెం మిస్పెల్ట్ అయింది, చాలా మంది తప్పుగా అర్థం చేసుకుని పొరప అది అట్లా రాయకూడదు, ఆంధ్ర వైపు నుంచి స్టాండ్ తీసుకున్నారు అన్నాడు. అది కరెక్ట్ కాదు. ఒక స్టాండ్ తీసుకోవడం అనేది రచయిత యొక్క లక్ష్యం కాదు ఎప్పుడు కూడా. జరిగిన సంఘటన ఇది కాబట్టి మీరు ఆలోచించండి అని చెప్తారు. జనరల్గా ఏ రచయిత అయినా, మంచి రచయిత ఎవరైనా తన కథల్ని ఓపెన్ ఎండ్ గా వదిలేస్తారు. ఇక్కడికి వస్తే ఇక్కడ మనం ఇంకో మాట కూడా చెప్పుకోవాలి, హెచ్ నరసింహ ఆత్మహత్య కాదు, చంద్రశేఖరరావు ఏ కథ రాసినా it is an open ended story in every aspect, in every paragraph it is an open ended. అంటే ఇది మీకు కొంచెం ఆశ్చర్యం అనిపిస్తుంది, కథ చివరిలో ఓపెన్ ఎండ్ అంటే అనంత అనొచ్చు, మీరు ఎవ్రీ పారాగ్రాఫ్ ఓపెన్ ఎండ్ అంటున్నారంటే అంటే ఆదివారం అని ఒక కథ ఉంది, ఆ కథ పేరు నాకు సరిగ్గా గుర్తులేదు, ఆదివారం వృక్షంలోనే ఉంటుంది. ఆ సంపుట్లో చూస్తే ప్రతి పారాగ్రాఫ్ ఓపెన్ అండి. వీళ్ళు ఏమనుకుంటున్నారు, మొగుడు పెళ్ళాలు ఇద్దరే ఉంటారు, పొద్దు నుంచి సాయంత్రం దాకా ఇంట్లో ఉంటారు, తలుపు కొడుతూ ఉంటారు, ఎవరో ఒకళ్ళు తలుపు తీస్తూ ఉంటారు, వీళ్ళు ఏదో చెప్పి పంపిస్తుంటారు, ఇంతే కథంతా. కానీ ఈ ఈ ఈ సబ్జెక్ట్ తో కథ రాసి మొదటి నుంచి చివరి దాకా చదివించడం ఎంత కష్టమో, అంతేకాకుండా ప్రతి paragraph is an open ended. నువ్వు వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు, ఈ మాట్లాడుకోవడం ద్వారా రచయిత చెప్పదలుచుకుంది ఏంటి, ఏమి చెప్పడు ఆయన, ఈ కమెంట్స్ అంతే. ఈ ఆ కమెంట్స్ నుంచి నువ్వు కథ తీసుకుంటావు. ఇట్లా ఓపెన్ ఎండెడ్ స్టోరీస్ తెలుగులో రాసిన వాళ్ళు బహుశా నాకు తెలిసి కాళీపట్నం రామారావు గారు తొలి రోజుల్లో ఎక్కువగా రాశారు. భయం లాంటి కథల్ని కొంచెం ఓపెన్ ఎండ్ గానే గుంభనంతో ఎక్కువగా రాశారు. చంద్రశేఖరరావులో గుంభనం లేదు, ఓపెన్ ఎండ్. మీరు ఆలోచించుకోండి, ఇది విషయం, ఇలా జరిగింది, ఇలా జరుగుతోంది, దీనికి సంబంధించి మీరు ఎటు స్టాండ్ తీసుకుంటారో తెలుసుకోండి. కానీ చంద్రశేఖరరావు కథ చదివిన తర్వాత నువ్వు ఏ స్టాండ్ తీసుకోవాలని ఆలోచించక్కర్లేకుండా ఏ స్టాండ్ నువ్వు తీసుకోవాలనుకుని ఆయన కథ రాశాడో అదే స్టాండ్ తీసుకుని తీరుతావు. కానీ ఎక్కడ చెప్పడు ఆయన, అదే ఆయనలో గొప్పతనం. ఓపెన్ ఎండ్ లాగా అనిపిస్తుంది, it's not exactly the open end, it is the open end to discuss so many things towards the people. ప్రజల కోసం రాసిన కథ, ప్రజల యొక్క సమస్యల కోసం రాసిన కథ అనిపించేట్టుగా ఉండడం ఆ కథల ప్రత్యేకత.
అలాగే ఒక కథకి కొన్ని వాతావరణాలు ఉంటాయి. ఇప్పుడు మనం కథ రాస్తున్నాం అంటే ఆ మధ్యన ఎవరో సరదాగా అన్నారు ఒక మాట, హైదరాబాద్లో సముద్రం ఏంటంటే ఎవడో కథ రాశాడు విసిరి కొట్టాను పుస్తకాన్ని అని. ఆయన రాయదలుచుకుంది పాపం హైదరాబాద్లో ట్యాంక్ బండ్ అని రాయదలుచుకుని రాయబోయి సముద్రం సముద్రం ఒడ్డు అని రాశాడు. కాబట్టి కథకి వాతావరణం చాలా ఇంపార్టెంట్. నువ్వు ఏ కథ రాస్తున్నావో ఆ కథకి ఆథెంటిసిటీ ఇవ్వాలి అంటే ఒక్కోసారి ఒక కథ చదివినప్పుడు మనకి విసుగు పుడుతుంది. ఒక చిన్న తప్పు చేశాడు అనుకో రచయిత, వెంటనే విసుగుచ్చి నాకైతే ఆ పుస్తకం విసిరి కొడతా, నేను చదవను మళ్ళీ ఆ కథని. ఎందుకంటే బేసిక్ మిస్టేక్ అది. అంటే ఈ మాత్రం బేసిక్ మిస్టేక్ కూడా వర్క్ చేయకుండా కథ రచయిత ఎట్లా రాస్తాడని నా కోపం అనమాట. అట్లాంటిది ఆయన ఒక వాతావరణం కల్పించడంలో ఎంత జాగ్రత్త తీసుకుంటాడో, ఎంత శ్రద్ధ వహిస్తాడో మనం ఊహించలేము. హైదరాబాదే ఆయన ఆయన కథా వాతావరణం మొత్తం హైదరాబాదే. కాసేపు Osmania hospital, Osmania university campus కావచ్చు, లేదా మేము రెగ్యులర్గా కూర్చున్న ద్వారకా హోటల్ కావచ్చు, నేను శివారెడ్డి గారి మీద అప్పుడప్పుడు కూర్చుని కాఫీ తాగేవాళ్ళం అట్లా, అది కావచ్చు, లేదా ఒక్కోసారి ఆ ఇంగ్లీష్ సినిమాలు ఆడే సంగీత్ థియేటర్ కావచ్చు, లేకపోతే ఒక్కోసారి మాదాపూర్ రోడ్డు అంటాడు, ఒకసారి ఇంకే ఇంకేదో అంటాడు. ఇట్లా హైదరాబాద్ చుట్టూనే తిరిగింది ఆయన కథలన్నీ. ఆయన ఎప్పుడు హైదరాబాద్లో ఉన్నది చాలా కొద్ది కాలం, మహా ఉంటే ఒక రెండు మూడు నెలలు ఉన్నాడు అనుకుంటా హైదరాబాద్, అంతకుమించి ఎప్పుడు లేడు ఆయన. లేదు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఉండు చాలు, ఆన్ అండ్ ఆఫ్ గారు. అది కూడా ఎక్కడో హుబ్లీలో ఉన్నాడు కొన్ని రోజులు, ఎక్కడో గుంటూరులో ఉన్నాడు చాలా రోజులు. ఆయన నేటివ్ ప్లేస్ గుంటూరు. నిజానికి నేటివ్ ప్లేస్ మీద కథలు రాసింది చాలా తక్కువ, రెండో మూడో కథలు రాశాడు ఆయన. ఎక్కువగా హైదరాబాద్ వాతావరణంతో పాత బస్తీ గురించి కూడా కథలు రాశారు హైదరాబాద్ ఆ వాతావరణం కోసం. అట్లా పెద్ద రైల్వే ఆఫీసరు, ఎప్పుడు కావాలంటే అప్పుడు కారు అలా పిలిస్తే ఇంటికి వచ్చి నిలబడుతుంది ఆయన దగ్గర. కానీ ఎప్పుడు సిటీ బస్సులో ట్రావెల్ చేసి జనం ఎట్లా అనుకుంటున్నారు, ఏ బస్సు ఎక్కడికి వెళ్తుంది, ఏ గలీలో ఎటు వెళ్తుంది, ఇవన్నీ తెలుసుకునేవాడు. సిటీ బస్సులో ప్రయాణం చేసి మేము అప్పుడప్పుడు నవ్వేవాళ్ళం ఆయన, ఏం స్వామి నువ్వు ఆరు గంటకు వస్తాను ఆయన వరకు రాలేదు కారు పెట్టుకుంటే, లేదు సార్ సిటీ బస్సులో వచ్చాను సార్ అందుకని లేట్ అయింది అనేవాడు. ఇట్లా ఒక సింపుల్ లైఫ్ని, నిజాయితీతో కూడిన లైఫ్ని లీడ్ చేస్తూ అద్భుతమైనటువంటి కథలు రాసిన రచయిత కేవలం డెబ్బై కథలు మూడు నవల్లో రాసి రిటైర్ అయ్యాడు. రిటైర్ అయిన రిటైర్మెంట్ ఫంక్షన్ కూడా నేను వెళ్ళాను నిజానికి, ఏప్రిల్ థర్టీయత్ రిటైర్ అయ్యాడు ఆయన. కొంచెం అప్పటికే బాగా తీవ్రమైన అనారోగ్యంతో ఉన్నాడు, కోలుకుంటాడు అనుకున్నాను. నవీన్ గారు ఇంకా రిటైర్ అయ్యాను కాబట్టి ఇప్పటి నుంచి ఒక నవల ప్లాన్ చేయాలంటే మేజర్గా ఇమీడియట్గా రెండు నెలల ఒక నవల తీసుకురావాలి, నవల ప్లాన్ చేయాలన్నాడు. దాదాపు పదిహేను ఇరవై కథలకి ప్లాట్లు రెడీ చేసుకున్నాడు. ఏవీ పూర్తి కాకుండానే ఏప్రిల్లో రిటైర్ అయిన తర్వాత జూన్లో హాస్పిటలైజ్ అయ్యాడు, జూలైలో చనిపోయాడు. ఎక్కువ రోజులు కూడా తర్వాత బతకలేదు. అంటే ఇది నిజంగా తెలుగు సాహిత్యానికి ఒక్కోసారి చాలా మంది మనం క్యాజువల్గా అంటుంటాం, ఈయన లేకపోవడం తెలుగు సాహిత్యానికి తీరని లోటు అని ఒక మాట ఎప్పుడు, లేకపోతే ఈయన లేకపో ఈయన పోవడం వల్ల తెలుగు సాహిత్యానికి తీవ్ర అన్యాయం జరిగింది అంటాం. అది ఒక్కోసారి మనకి పెదాల నుంచి వచ్చే మాటలు అవి. ఎందుకంటే ఒక చనిపోయిన వ్యక్తి గురించి నాలుగు మంచి మాటలే చెప్పాలి తప్ప చెడ్డ మాటలు చెప్పకూడదు కదా అనే ఉద్దేశంతో మనం ఒక్కోసారి అంటుంటాం. నిజంగా అలా కాదు. హృదయపు లోతుల్లోంచి నేను అనే మాట ఏంటంటే, నిజంగా తెలుగు సాహిత్యానికి గొప్ప కథకుడు అర్ధాంతరంగా వెళ్ళిపోవడం బాధాకరంగా ఉంటుంది. ఆయన వెళ్ళిపోయి దాదాపు మూడు సంవత్సరాలు అయిపోయింది. ఆఖరి వెళ్ళిపోయిన తర్వాత రాసిన కథలతో మిత్రులందరం కలిసి ముగింపుకు ముందు అనే ఒక కథ పుస్తకం వేశాము. అది ఇప్పుడు మార్కెట్లో దొరుకుతుంది. మిగతా పుస్తకాలు కూడా దొరుకుతున్నాయి. వీలైతే ఆయన కథల పుస్తకాలన్నీ, నవలన్నీ దొరికినంత వరకు ఎక్కడైనా చదవండి. మీకు ఎక్కడైనా దొరకకపోతే నాకు ఫోన్ చేయండి, నేను సంపాదించైనా మీకు ఇవ్వగలను. ధన్యవాదాలు. Thank you.